జై శ్రీకృష్ణ. ఈ అధ్యాయము పేరు ఆత్మ సంయమ యోగము. దీనిని ధ్యాన యోగమని కూడా చెప్పడమైనది. ఇక్కడ ఆత్మ అను పదమునకు శరీరము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ అని అర్థము. వీటన్నింటి యొక్క నిగ్రహం ఎలా సాధించవలనో ఆ పద్ధతులన్నీ చక్కగా ఈ అధ్యాయములో బోధించినందువలన ఈ అధ్యాయమునకు ఆత్మ సంయమ యోగము అని పేరు వచ్చినది. ఓం అథ షష్ఠోధ్యాయః ఆత్మ సంయమయోగః. శ్రీ భగవానువాచ. అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. శ్రీ భగవంతుడు చెప్పెను, ఎవరైతే చేయవలసిన కర్మలను ఫలాపేక్ష లేకుండా చేయునో అతడే సన్యాసి, యోగి. అంతేకాని అగ్నిహోత్రమును వదిలినవాడు, కర్మలను విడిచినవాడు సన్యాసి, యోగి ఎన్నటికీ కాదు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పెను. సన్యాసి అంటే కొందరు అగ్నిహోత్రమును విడిచిపెట్టిన వారని, కాషాయ వస్త్రములను ధరించిన వారని మాత్రమే తలుస్తారు. యోగి అంటే అన్ని కర్మలను విడిచిపెట్టి ఏకాంతముగా కొండ గుహల్లో ఉంటారని కొందరు భావిస్తారు. ఇవన్నీ బయటికి కనిపించే గుర్తులు. చూసిన విషయములు, విన్న విషయములకు సంబంధించిన ఆలోచనలు మనస్సులో ఉంచుకోకూడదు. మనిషి తన చుట్టూ ఎప్పుడు మనుష్యులు ఉండాలని అనుకోకూడదు. ఏకాంతంగా ఉండుటకు ప్రాధాన్యత ఇవ్వాలి. బయటి ప్రపంచంలో ఏకాంతంగా ఉండటమే కాకుండా మనస్సులో కూడా ఏకాంతంగా ఉండాలి. ఫలితంపై ఆశను వదిలిపెట్టాలి. అటువంటి వారే సన్యాసులని కానీ యోగులని కానీ చెప్పవచ్చును. యోగులు, సన్యాసులు అధర్మ కార్యములను, శాస్త్ర విరుద్ధ కార్యములను, పాపకార్యములను ఎన్నటికీ చెయ్యకూడదు. ధర్మ కార్యములనే శాస్త్రంలో చెప్పిన కార్యములను, పుణ్యకార్యములను చేయవలెను. వాటిని కూడా ఫలితంపై ఆశ లేకుండా చేయవలెను. ఇదే మహోన్నతమైన ఆచరణ.
ఈ విధంగా ఆచరించువాడే నిజమైన సన్యాసి. ఈ విధంగా ప్రవర్తించే గృహస్థులైన సన్యాసియే అవుతారు. ఇంకా సన్యాసి పొందే ఉత్తమ ఫలితాలు కూడా వారు పొందగలుగుతారు. ధర్మాచరణ, నిష్కామాచరణ అనే మంచి లక్షణములు ఉంటే సన్యాసిగా చెప్పవచ్చును అని ఈ శ్లోకంలోని భావము.